అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే రవ్వ దోశ అన్నమాట. రవ్వ దోశ ఎలా చేయాలో చూద్దాం. అందరికీ పర్ఫెక్ట్ గా చేయడం రాదు కదా రవ్వ దోశ. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. దానికోసము ఒక గరిటె అయితే వరిపిండి, గరిటె వరిపిండి, ఒక గరిటె అయితే బొంబాయి రవ్వ ఉంటాయి కదా, ఉప్మా రవ్వ, అది తీసుకున్నాను. ఒక గరిటె అయితే గోధుమ పిండి, దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర కూడా వేసుకుంటున్నాను అనమాట. పిండి కలుపుకునేటప్పుడే వేసుకుంటే ఆ ఫ్లేవరు ఆ పిండికి పడుతుంది, జీలకర్ర ఫ్లేవరు. ఇది బాగా కలిపేసుకొని పిండి మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంతే. ఒక గరిటె అన్ని సమానంగా తీసుకున్నాను నేను. ఒక గరిటె పిండి, ఒక గరిటె అయితే గోధుమ పిండి, ఒక గరిటె అయితే బొంబాయి రవ్వ. అన్ని సమానంగా తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇది గట్టిగా కాకుండా అటి పిండి ఇలా కాకుండా పల్చగా ఉండాలన్నమాట. నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే రవ్వ దోశ చాలా బాగా వచ్చింది. ఇందులో కొంచెం శనగపిండి ఉంటే శనగపిండి కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది కలరు. శనగపిండి అయితే లేదు, నేను ఈ మూడు అయితే వేసుకుంటున్నాను. ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది బొంబాయి రవ్వ ఉండలు కడతా ఉంటది అనమాట. ఇలా ఉండలు లేకుండా తీసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అడుగున అంటుకొని ఉంటది కాబట్టి అంతా తీసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈ లోపల ఇందులో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను నేను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలు, ఎంత చిన్న వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా వాటర్ సరిపోలేదు అనిపించింది, ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇలా నీళ్ళు నీళ్ళుగా ఉండాలన్నమాట. పక్కన పెట్టేసుకున్న కలుపుకొని అది 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఈ లోపల అవి కూడా వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు కూడా వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే అనమాట. ఇందులో కలిపేసుకొని ఇలా నీళ్ళు నీళ్ళుగా ఉండాలన్నమాట. పోస్తే బబుల్స్ లాగా వచ్చి ఉండాలి, అటుపిండిలా కాదు. ప్యాన్ అయితే పెట్టుకొని హీట్ పెట్టుకున్నాను అనమాట. బాగా వేడెక్కాలి పెన్నము, అటు పెన్నం బాగా వేడెక్కాలన్నమాట. వేడెక్కినాక అప్పుడు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ దీని మీద కొంచెం ఆయిల్ రాసి అంత అనుకొని పెన్ను అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అనుకొని వేసుకోవాలన్నమాట. దీనికి అవసరం లేదు, నేను అంతకుముందు వేసిందే నూనె ఆయిల్ ఉంది అందుకని చెప్పి నేను ఆయిల్ అయితే వేయలేదు. ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోలేదు. మామూలుగా అయితే దోశ వేసేసుకుంటున్నాను అనమాట. వేసి ఎలాగైతే పలుచగా రావాలి, దాని మీద కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది తిరిగి రావాలి కాబట్టి పలుచగా ఉంది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే అప్పుడు తిరిగేసుకుంటే బాగుంటది, బాగా వచ్చింది అనమాట. ఫస్ట్ది కొంచెం కష్టంగా ఉండిద్ది, కొద్దిగా రాదనమాట అంటుకున్నట్టు. తర్వాత ఇంకా బాగా వస్తాయి అనమాట. ఉల్లిపాయలు వేయటం వల్ల అటు తీయటానికి కూడా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. దీనిలో కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుండిద్ది. ఏ పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉండిద్ది. బాగా పైన ఎర్రగా ఎర్రగా రావాలన్నమాట. అప్పుడైతే తిరిగేసుకోవాలి. రెండో వైపు అయితే తిరిగేసుకోకూడదు. ఈ దోశ పలచగానే ఉండిద్ది కాబట్టి ఒకవైపు కాలితే సరిపోతుంది. ఇప్పుడు తీయడానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం కష్టంగానే ఉంటది, తర్వాతదైతే నీట్గా వచ్చింది. చూపిస్తాను మీకు కూడా. ఈ రవ్వ దోశలు బాగుంటాయి, నాకు చాలా ఇష్టం రవ్వ దోశలు. మా చిన్నాడికి కూడా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు చేయమంటాడు. ఇందులో అల్లం చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇలా అయితే తీసేసుకోవాలి. పర్లేదు, చివర్లో అయితే కొంచెం అంటుకుంటుంది అనమాట. వచ్చింది, బాగానే వచ్చింది. కలర్ కానీ మాడలేదు, కలరు అలా కనిపిస్తుంది అంతే. ఇది ఇలా అయితే వచ్చింది రవ్వ దోశ. ఇలా కరెక్ట్ గా అన్ని సమానంగా వేసుకుంటే ఇలా అయితే వచ్చింది. పైన అదంతా అంటుకుందంతా తీరేసుకొని మళ్ళీ రెండోది అయితే వేసుకోవాలి. ఏం ఉండకూడదు అనమాట. ఈ ఆయిల్ ఉంది కదా, అది ఆయిల్ వేసాం కదా, అది కొంచెం ఉంది కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ టైం బాగా వచ్చింది, నీట్గా వస్తాయి. ఉల్లిపాయలు పిండిలో వేయటం వల్ల ఉల్లిపాయ తగిలితే పెన్నం కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుండిద్ది. ఈ రవ్వ దోశ చాలా మందికి ఇష్టమే ఉంటది, కానీ చేయటానికి రాదనమాట. ఇలా నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకొని వేసుకోండి, చాలా బాగా వచ్చింది. నాకు నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, నేను చెప్పే మాటలు బోర్ కొడుతున్నాయి అంట వాళ్ళకి. బోర్ కొడితే ఎందుకు చూడాలి, చూడకుండా మానేయచ్చు కదా. బోర్ కొట్టే వాళ్ళు చూడటం మానేసేయండి. ఇదిగోండి రెండో దోశ ఎలా వచ్చిందో పర్ఫెక్ట్ గా ఎలా అయితే రావాలి. ఇంకంతే అండి రవ్వ దోశ అయితే ఇది చాలా ఈజీ. ఏం టిఫిన్స్ పిండిలు లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్ గా వేసేసుకోవచ్చు అనమాట. మూడో దోశ కూడా వేసేసుకుంటున్నాను నేను.